హాయ్ అండి, welcome to my channel. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు, బాగున్నారా? అదే మొన్న చెప్పాను కదండి, మా పిన్నాళ్ళ పొలం వెళ్తున్నాం నెల్లికూరకని. అది ఈరోజైతే నేను నువ్వులతో నెల్లికూర పచ్చడి చేస్తున్నానండి. ఇది రైస్లో చాలా బాగుంటుంది. ఈ నెల్లికూరని చాలా రకాలుగా వాడుకోవచ్చండి. మటన్లోకి, పప్పులోకి, ఎలాగైనా వాడుకోవచ్చు. ఈ పచ్చళ్ళలో వేసేటప్పుడు నేను కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ తీసుకుంటున్నానండి. ఇది మనం నెల్లికూర అయితే నీట్గా కడిగేసి ఇందులో వేసేసుకుంటున్నాం. ఇందులో వేసేసి పచ్చిమిరపకాయలు ఘాటు కోసం కొన్ని ఎక్కువే తీసుకుంటున్నాను నేను. ఇందులో ఘాటు లేకపోతే ఈ పచ్చడి అన్నది టేస్ట్ అన్నది బాగోదు. ఇందులో కొంచెం వాటర్ పోసుకుని ఆ వాటర్తోనే మగ్గనివ్వాలండి. ఇది చక్కగా నీట్గా మగ్గనిచ్చి ఇది కొంచెం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గాక మనం ఏదైతే తీసి పెట్టుకున్నామో చింతపండు అది వేసేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేయక్కర్లేదు, ఓన్లీ వాటర్తోనే. ఈ లోపల మనము నువ్వులు ఎంత వేసుకోవాలి ఏంటన్నా చూపిస్తా. మనం తీసుకునే ఆకుకూరను బట్టి మనం నువ్వులు తీసుకోవాలండి. అవి ఆకుకూరను బట్టి ఎప్పుడైనా నువ్వులు తీసుకోవాలి. నువ్వులు వేసి చేసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి రైస్లోకి. ఒకసారి ట్రై చేయండి. ఈ నెల్లికూర గురించి తెలిస్తే ఎవరన్నా కామెంట్ చేయండి మర్చిపోకుండా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇవైతే ఈ నువ్వులు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నానండి. ఇవి మొత్తం మాడిపోతే టేస్ట్ అన్నది మారిపోతుంది. అందుకని ఇవి మాడకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. బ్రౌన్ కలర్ రాగానే తీసేసి పక్కన పెట్టేసుకుని అవి కొంచెం చల్లారి పెట్టుకుంటే మనం మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుంది. ఇవైతే ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా ఈ నెల్లికూర నువ్వు పప్పుతో పచ్చడి? ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి మెసేజ్ రూపంలో. ఇవైతే ఆల్మోస్ట్ వేగిపోయినాయండి. ఇంక ఇవి తీసి పక్కన పెట్టేసి నెల్లికూర ఇందా తీసుకున్నాం కదా, అది పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ నువ్వులు ఏవైతే చల్లారినాయో ఇది మగ్గేలోగా అవి చ మనం మిక్సీ పట్టుకుందాం. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నానండి నువ్వుల్ని. ఇందులోకి పచ్చిది జీలకర్ర వేస్తున్నాను, ఇది టేస్ట్ కోసం. ఇది పచ్చి జీలకర్ర వేస్తే ఇలాగా పచ్చట్లో చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది మిక్సీ పట్టేసుకున్న మనం రెడీ చేసి పెట్టుకున్న నెల్లికూర ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకుని మరి పేస్ట్లా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టాలండి. ఒక తిప్పు రెండు తిప్పులు తిప్పితే సరిపోద్ది. చింతపండు ఎందుకు వేస్తున్నామంటే ఇందులో చింతపండు వేయకపోతే ఒగరొగరగా ఉంటుందండి ఇది. అందుకని చింతపండు కంపల్సరీగా వేయాలి.
అది కొంచెం బరక బరకగా మిక్సీ పట్టేసానండి, పక్కన పెట్టాను. ఇలా పోపు రెడీ చేసుకుందాం. పోపుకి నేనైతే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దానికి సరిపడగా నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నా. ఈ వెల్లుల్లి ఒక కొంచెం వేగాక మనం పోపులు కొంచెం గట్టిగానే వేసుకోవాలి. విడివిడిగా నువ్వుపప్పు శనగపప్పు అని చూపించుకొని పోపులనే చెప్తున్నాను, ఎందుకంటే మనం ఎలా చెప్పినా వేసేది పోపులే కాబట్టి పోపులు అని చెప్తున్నాను. ఈ పోపులు వేసాక ఫ్రెష్గా ఉందండి కరివేపాకు నా దగ్గర, అది మాత్రం కొంచెం గట్టిగానే వేస్తున్నాను. వేసి కొంచెం అయ్యో లైట్గా బ్రౌన్ కలర్ వచ్చాక రెండు ఎండుమిర్చి కొంచెం జీలకర్ర వేసి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి నెల్లికూర పేస్టు, అది ఇందులో వేసేసుకోవాలండి. మామూలుగా అయితే పచ్చట్లో పోపు వేస్తారు, ఇందులో అలా కాదు, పోపులోనే పచ్చడి వేస్తున్నాను. వేసి ఒక రెండు నిమిషాలన్నా వేడి నూనెకి అది మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే అందులో ఏమన్నా పచ్చి వాసన అట్లాంటిది ఏమన్నా ఉన్నా పోయి పచ్చడి టేస్ట్గా ఉంటుంది అన్నమాట. కొంచెం అంటే ఓన్లీ వాటర్లోనే కదా అది బాయిల్ చేసింది, కొంచెం లైట్గా ఏమన్నా పచ్చి వాసన ఉంటే ఆ స్మెల్ పోయి ఈ ఆయిల్కి పచ్చడి అన్నది మంచి రుచి వస్తుంది. అలాగే ఒక ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. అది చక్కగా పొడవుగా కోసుకుని ఉల్లిపాయలు పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇందులో ఫస్ట్ ఉల్లిపాయలు వేయలేదు, మీరు గమనించారు లేదో నేను చెప్పలేదు, అందుకనే. ఇవి పచ్చడిలో పచ్చిగా ఉన్నాయి వేస్తే రైస్లో తినేటప్పుడు చాలా బాగుంటుందండి. అలా పలుకులు తగులుతుంటే ఉల్లిపాయ పలుకులు చాలా టేస్టీ అనిపిస్తుంది రైస్లోకి. ఎలా కనిపిస్తుందండి, నాకైతే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇది ఆరోగ్యం చాలా మంచిదండి. ఇది మటన్లో పప్పులో ఎలాగైనా వాడచ్చు దీన్ని, ఈ నెల్లికూరని. మీరు ఎవరైనా వండి ఉంటే నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంతకీ ఈ నెల్లికూర పచ్చడి ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. స్వచ్ఛమైన నెల్లికూర ఎంతోమందికి కానీ దొరకదండి. ఇలాగ మనం కొట్లకాడ కెమికల్ వాడింది కొనేస్తున్నాం. నేను మా తోటలోది కాబట్టి ఇలా చేశాను. ఉంటానండి.